ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ అష్టాదశోఽధ్యాయః మోక్షసన్న్యాసయోగః. అర్జున ఉవాచ సన్యాసస్య మహాబాహో తత్వమిచ్ఛామి వేదితుం త్యాగస్య చ హృషీకేశ పృథక్ కేశినిషూదన. 18వ అధ్యాయము మోక్ష సన్యాస యోగము. ఇది గీతలో ఆఖరు అధ్యాయము. ఈ అధ్యాయములో పరమాత్మ మోక్షము, సన్యాసము వీటి గురించి వివరిస్తున్నాడు. అందుకే దీనిని మోక్ష సన్యాస యోగము అని పేరు. దీనికి ఒక విధంగా అర్థం చెప్పుకోవచ్చు. మోక్షము కావాలి అని అనుకోవడం కూడా ఒక కోరిక, సాత్వికమైన కోరిక. ఆ కోరిక కూడా వదిలిపెట్టాలి. పూర్తిగా నిర్గుణత్వము పొందాలి. పరమాత్మ నిర్గుణులు కాబట్టి నిర్గుణత్వము పొందిన వారే పరమాత్మను చేరుకోగలరు. భగవద్గీత మొదటి అధ్యాయంలో ఈ గీత ఎవరు, ఎవరికి, ఏ సందర్భంలో, ఏ కారణం చేత, ఏ ప్రకారంగా చెప్పవలసి వచ్చింది అనే విషయం తెలియజేశారు. రెండవ అధ్యాయంలో ఈ గీతలో ఏ ఏ విషయాలు చెప్పబడ్డాయి అనే విషయ సూచిక ఇవ్వబడింది. 3 నుండి 15వ అధ్యాయం వరకు గీత చెప్పబడింది. 16, 17 అధ్యాయాలలో గీతలో చెప్పబడిన కొన్ని పదాలకు వివరణ అనుబంధాలుగా ఇవ్వబడ్డాయి. 18వ అధ్యాయంలో గీతలో చెప్పబడిన విషయాలన్నీ సంగ్రహంగా ఇవ్వబడ్డాయి. గీత యొక్క సారమంతా ఈ 18వ అధ్యాయంలో చెప్పబడింది. అంతేకాకుండా ఈ భగవద్గీతలో వ్యాసుల వారు కర్మ, భక్తి, జ్ఞానయోగముల గురించి, జీవుడు పరమాత్మ, జీవుడు పరమాత్మలో ఎలా ఐక్యమవుతాడు అనే వాటి గురించి, మానవ ప్రయత్నము, పరమాత్మ అనుగ్రహము, ఆ అనుగ్రహం కావాలంటే మనం చేయాల్సిన క్రియలు మొదలగు వాటి గురించి తెలియజేశారు. తర్వాత ఓం తత్సత్ అనే మహావాక్యం గురించి వివరించారు. మానవ ప్రయత్నము, దైవానుగ్రహము ఈ రెండూ కావాలంటే మానవ విలువలు పాటించడం వీటి గురించి కూడా తెలియజేశారు. ఈ ఆఖరు అధ్యాయంలో పైన చెప్పబడిన వాటి గురించి మరలా ఒకసారి సంగ్రహంగా తెలియజేశారు. ఈ అధ్యాయము అర్జునుడు కృష్ణుడికి వేసే ప్రశ్నతో ఆరంభమవుతుంది. అర్జున ఉవాచ సన్యాసస్య మహాబాహో తత్వమిచ్ఛామి వేదితుం త్యాగస్య చ హృషీకేశ పృథక్ కేశిని శోధన. ఇక్కడ అర్జునుడు ఓ హృషీకేశ అని సంబోధించి ఇలా అడుగుతున్నాడు. హృషీకములు అంటే ఇంద్రియములకు అధిపతి అయినవాడా, కేశి నిషూదన, కేశి అనే రాక్షసుని చంపినవాడా కృష్ణ, నువ్వు సన్యాసము త్యాగము అనే రెండు మాటలు చెప్పావు కదా, అవేమిటి? వాటి అర్థం ఏమిటి? వాడి తత్వములు ఏమిటి? వాటిని ఎవరు ఎప్పుడు ఎలా ఆచరించాలి?
ఈ విషయాలు కూడా చెప్పు అని అడిగాడు అర్జునుడు. ఈ రెండు విషయాలు కృష్ణుడు అర్జునుడికి ఇదివరకే చెప్పి ఉన్నాడు. ఈ రెండు విషయాలే కాకుండా ఇంకా ఎన్నో విషయాలు చెప్పాడు. కానీ అర్జునుడు ఈ రెండు మాటల అర్థాల గురించి మాత్రమే అడిగాడు. అంటే అర్జునుడికి మొదటి నుండి యుద్ధం మానేయాలని కోరిక బలంగా ఉంది. యుద్ధం మానేసి వెనక్కు తిరిగి పోవాలి అంటే తన క్షత్రియ ధర్మాన్ని త్యాగం చేయాలి, వదిలిపెట్టాలి. ఇదే అర్జునుడి మనసులో గాఢంగా పాతుకుపోయిన విషయం. అందుకని ఈ రెండు విషయాల గురించి మాత్రమే మరలా అర్జునుడు అడిగాడు. అర్జునుడి ఆంతర్యం గ్రహించిన కృష్ణుడు ఈ రెండు విషయాలే కాకుండా తాను చెప్పిన ఆధ్యాత్మిక విషయాలన్నీ ఈ అధ్యాయంలో ఒకసారి పునశ్చరణ చేశాడు. అంటే మరలా గీతను అంతా సంగ్రహంగా చెప్పాడు. ఈ రోజుల్లో కూడా సంసార బాధలు, కుటుంబ బాధలు తట్టుకోలేక బంధాలు అనుబంధాలు తెంచుకొని ఇల్లు వదిలి పారిపోయిన వాళ్ళు ఉన్నారు. అప్పుల బాధలు పడలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళ గురించి వింటున్నాము. లేకపోతే ఐపీ పెట్టి కనబడకుండా పోవడం చేస్తున్నారు. అంటే కష్టాలను ఎదుర్కోవడం మానేసి పిరికి పందల్లా తమ కష్టాల నుండి సుదూర తీరాలకు పారిపోతున్నారు. ప్రస్తుతం అర్జునుని విషాదము నేటి సంసార బాధలకు ప్రతీక. అందుకే అర్జునుడు ఈ విషాదమును నుండి పారిపోవాలని మనసులో గాఢంగా నమ్ముకున్నాడు. కాబట్టి కృష్ణుని ఈ రెండు విషయాలు మాత్రమే అడిగాడు. ఈ శ్లోకంలో వ్యాసుల వారు మూడు సంబోధనలు వాడారు. మహాబాహో అంటే గొప్పవైన భుజములు కలవాడా, ఋషికేశ ఇంద్రియములను అధిపతి అయినవాడా, కేశి నిషూదన కేశి అనే రాక్షసుని చంపినవాడా. అర్జునుడు అడిగిన ప్రశ్నలకు అర్థము ఈ మూడు సంబోధనలనే ఇమిడిచ్చాడు వ్యాసుల వారు. మహాబాహో అంటే కేవలం బాహుబలము పరాక్రమం ఉంటే ప్రయోజనం లేదు, మనోబలము కూడా ఉండాలి. ఆ మనోబలంతో ఇంద్రియములను అదుపులో పెట్టుకోవాలి. అప్పుడు ఏ విషాదము ఉండదు, సన్యాసముతో పని లేదు, ఏ త్యాగము చేయవలసిన అవసరం లేదు. నీవు నీ లోపల ఉన్న ఇంద్రియములు అనే శత్రువులను జయించకుండా విషాదం పొందితే ప్రయోజనము లేదు. అన్నిటికన్నా ముందు నీలో ఉన్న అహంకారము, అవివేకము అనే రాక్షసుని జయించు. అప్పుడు నీ కర్తవ్యము నీకు బోధపడుతుంది. అందరినీ నీవే చంపుతానని అహంకరించుకో. వీళ్ళంతా వారి వారి పూర్వజన్మలలో చేసుకున్న కర్మలను బట్టి ఇప్పుడు కాకపోయినా ఎప్పుడో ఒకప్పుడు మరణించడం తప్పదు. అందరూ నీ చేత చంపబడతారు అనే అజ్ఞానం వదిలిపెట్టు. నీవు కేవలం నిమిత్త మాత్రుడవు అనే విషయాలను ఈ సంబోధనల ద్వారా సూచించారు వ్యాసుల వారు.